కెనడాలో జరుగుతున్న G-7 శిఖరాగ్ర సమావేశానికి హాజరైన ప్రధాని నరేంద్ర మోదీ దక్షిణ కొరియా, మెక్సికో, దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా, జర్మనీ దేశాధినేతలతో భేటీ అయ్యారు. ఆయా నేతలతో ఆర్థిక, వాణిజ్య, రక్షణపరమైన ద్వైపాక్షిక సంబంధాలపై చర్చించినట్లు ఎక్స్ వేదికగా ప్రధాని మోదీ తెలిపారు. దక్షిణ కొరియా అధ్యక్షుడు లీ జే మ్యుంగ్తో జరిగిన సమావేశంలో ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసే దిశగా చర్చలు జరిగినట్లు చెప్పారు. వాణిజ్యం, ఆర్థిక, గ్రీన్ హైడ్రోజన్, షిప్ బిల్డింగ్, సంస్కృతి వంటి అంశాల్లో సహకారంపై చర్చించినట్లు పోస్టు చేశారు. మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా షేన్బామ్తో తొలిసారి భేటీ అయిన ప్రధాని మోదీ ప్రాంతీయ సమస్యలు, వ్యవసాయం, సెమీకండక్టర్ల తయారీ, కీలక ఖనిజాలు, ఆరోగ్య సంరక్షణ వంటి రంగాల్లో ఇరు దేశాల సంబంధాలపై చర్చించారు. ఆస్ట్రేలియా ప్రధాని ఆల్బనీస్తో భేటీతో మిత్రుడితో జరిగిన గొప్ప సమావేశంగా ప్రధాని మోదీ అభివర్ణించారు. దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రామఫోసాను కలిసిన ఉన్న ఫోటోను ఎక్స్లో షేర్ చేసిన మోదీ రామఫోసాతో సమావేశమవడం సంతోషంగా ఉందన్నారు. జర్మనీ ఛాన్సలర్తో జరిగిన భేటీలో రక్షణ, ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడం, ఉగ్రవాదానికి అందుతున్న నిధులను అరికట్టడంపై చర్చించినట్లు తెలిపారు. అంతకుముందు G-7 శిఖరాగ్ర సమావేశానికి హాజరైన ప్రధాని మోదీకి కెనడా ప్రధాని మార్క్ కార్నీ స్వాగతం పలికారు.